హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ స్పెషల్గా మొత్తం ఆల్ వెరైటీ పుట్నాలన్నీ వేసి చక్కగా వడే చూపిద్దామని మీకు చెప్పి, గారి అంటారు, వడ అంటారు. ఏమ్మ రండి చూపిస్తా. అమ్మా
నవరత్నాలు వడ.
నవరత్నాల వడ అంట, నవరత్నాల గారి. మనం ఏదంటే అది పిలుచుకోవచ్చు. ఇయే దోశలు వేసుకోవచ్చు మెత్తగా నలిగితే. ఓకేనమ్మా, అందంగా చెప్తున్నా నేనండి అమ్మా. ఇదిగో కాబోలి శనగలు కప్పు, ఏమ్మా పెసర గుళ్ళు ఒక కప్పు, వరి బియ్యం ఒక కప్పు, మీరు కోటా బియ్యం వేసుకోవచ్చు, సోనా మైసూర్ వేసుకోవచ్చు. ఏమ్మా కందిపప్పు ఒక కప్పు, నాకు ఎర్ర కందిపప్పు ఉంది ఇంట్లో వేసుకున్నాను, మీరు మామూలు కందిపప్పు కూడా వేసుకోవచ్చు. ఏమ్మా ఒక కప్పుడు పెసరపప్పు, తొక్కలేని పప్పు. తొక్కలేని పప్పు అంటే ఇంట్లో మనం వండుకుంటాం కదా మా పప్పు. పెసర గుళ్ళు వేసాను, పప్పు వేసాను, శనగలు కాబోలి శనగలు వేసాను. ఇగో శనగలు. ఓకేనమ్మా. మినపగుళ్ళు కప్పు. అది మొత్తం ఎన్ని అయినాయి? ఇగో నవరత్నాలు అంటే ఇగో అక్కడ ఆల్రెడీ ఉన్నాయి. ఇదిగో మీరు ఇది అట్టు కింద వేసుకోవచ్చు మెత్తగాను, లేదనుకుంటే వడ గారి కింద వేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు నవరాత్రులు కదా, చక్కగా వేద్దామని చెప్పి ఇప్పుడు టిఫిన్ కింద కూడా ఉంటుందని చెప్పి ఇదిగోరా. ఓకేనమ్మా. పచ్చెనగపప్పు ఒక కప్పుడు, పచ్చెనగపప్పు కూడా వేసాను ఒక కప్పుడు. ఇగో రాత్రి నానబెట్టుకున్నాను, శుభ్రంగా కడుక్కున్నాను.
ఎన్ని వచ్చినాయి లెక్క పెట్టు.
శనగలు, పెసలు, పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, బియ్యం, మినువులు 7 వచ్చినాయి అమ్మ. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ అమ్మ, కరివేపాకు కొంచెం జీలకర్ర వేస్తా అందులో, ఉప్పు. నవరత్నాలు గారి అయిపోయింది. ఓకేనా బంగారం? ఇప్పుడు మీ ఆడుకుని నేను చూపిస్తాను. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోండి, మిక్సీ ఉంటే మిక్సీలో వేసుకోండి. ఆడిన తర్వాత మీకు చూపిస్తా. ఓకే బంగారం. ఇదిగో చక్కగా అయ్యో నైట్ నానబెట్టుకోండి, అందంగా నానతాయి. ఓకేనమ్మా. సరే మరి ఇవన్నీ కలిపమ్మా కిలోన్నర పిండి అయింది ఇప్పుడు చక్కగా. అలా 10 మందికి ఇంట్లో టిఫిన్ వచ్చేస్తుంది. ఇది ఇప్పుడు మనం వేసుకుని అన్నీ చూసుకోండి చక్కగా. గ్రైండర్లో రుబ్బుకుంటే ఇంకా మృదువుగా చక్కగా ఉంటుంది. నేను మిక్సీ పట్టాను. ఇదిగో కొద్దిగా జీలకర్ర పరక వేస్తున్నాను.
సాల్ట్ వేసుకుందాం. ఆయిల్ పొయ్యి మీద పెట్టానమ్మా, అంటించాను. అదిగో కాకుండా నూనె ఉంటే పాడు చేసుకోకుండా చక్కగా వడకట్టుకుని వేరే డబ్బాల్లో పోసుకోండి. మళ్ళీ కూరలు దాంట్లో వేసుకోకుండా దగ్గు అది వస్తుంది. అది ఇడిగా మనం వడియాలు వేపుకుంటాకే దోశలకి గట్టా అలాగ ఉపయోగించుకోవాలి. ఓకేనమ్మా. ఇప్పుడు ఇది కలుపుకుందాం. ఇది అంత మంచి ప్రోటీను. ఈ సెలవుల్లోనే చేయగలదు ఇవి. ఈ స్కూళ్ళు వచ్చేసినాయి అనుకో మన పరుగులు ఉరుకులు. ఈ 2 రోజులు వాళ్ళకే నచ్చినట్టు చక్కగా ఎత్తే పెసరు ఉండటం వలన గుళ్ళ వస్తుందిరా. పెసరు గుళ్ళు వేసాను, పెసరు పప్పు వేసాను. ఇంట్లో ఎరకంది పప్పు ఉందని వేసాను అనమాట. నాకు మీకు కనపడేది అదే. కొంచెం బియ్యం, గ్యాస్ ఫామ్ అవ్వకుండా, మరి పెసలు కదా, పచ్చెనపప్పు బియ్యం. ఇందులో సోళ్ళు గట్టా జొన్నలు వేయలేదమ్మా. మనం అందంగా తిని వేసుకోవాలి. తిననే మీకు ఏదో చూపించడానికి వేయకూడదు. ఇది మళ్ళీ మేము తినాలి కదా వండుకుని చక్కగా. అది ఇది తింటారు కాబట్టి ఇది వేసాను. ఉప్పు చూసుకుంటాను. టిఫిన్ టైం ఇది 10 అయింది ఇప్పుడు వీడియోకి. ఎందుకో సాల్ట్ ఉప్పు ఉండలేదురా, కడిగేస్తున్నారో ఏటో తెలదు ఈ ఉప్పుని. ఎంత ఉప్పో. గుల్లకి ఇలా కలుపుకుంటే గుల్ల వస్తుంది. ఇందులో సోడాలు గట్ట వేయక్కర్లేదమ్మా, చక్కగా వస్తుంది. ఇదే మెత్తగా రుబ్బుకుంటే పలసగా దోశలు వస్తాయి. ఇందులో చట్నీ ఏంటి చెప్పనమ్మా బంగారం. ఇదిగో ఇక్కడ అత్తమాన కరెంట్ తీస్తున్నాడు, ఇక్కడ బిల్డింగ్లు కడుతున్నారు అందుకని. ఇదిగో కొప్పుడు ఎడిచాను గుళ్ళమ్మ, 100 గ్రాములు పచ్చిమిరపకాయలు, ఒక్క కొబ్బరికాయ చెక్క, నిమ్మకాయ సగమంత చింతపండు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు. ఓకేనమ్మా. మీకు ఇష్టమైతే పోపు వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే పోపు వేసుకోక్కర్లేదు. ఇదిగో చేసేసాను చక్కగా. చట్నీ ఉండాలి కదా మరి. అక్క అలాగే వెళ్ళిందిరా, ఒక వాయి వేసేసాను. ఇదిగో ఈ ఖాళీ టైంలో గమ్మున ఎవరో ఒకళ్ళు వస్తాం పలకరింపుకి. సర్లే మరి నూనె కాగిపోయింది అందుకని ఒక వాయి వేసేసాను. రెండో వాయి మీకు చూపిస్తున్నాను బంగారం. చక్కగా వస్తుంది వడ. నా ఉద్దేశ ప్రకారంగా గ్రైండర్లో ఆడుకుంటే ఇంకా బాగా వస్తుందని.
అదిగో చాలా బాగా వచ్చినాయి గుల్లగా. అయిగో పెసరపప్పు వలన ఆ కలర్లో ఉంటుంది. గుళ్ళు వేసాను కదా, తొక్కపప్పు కాదు గుళ్ళు వేసాను, మినపగుళ్ళు. మీకు ఏ సైజు కావాలితే ఆ సైజు. కాలు పిండి మిగిలిందనుకో సాయంత్రానికి పలసగా రుబ్బుకుని మళ్ళీ ఇది దోశల కింద కూడా వేసుకోవచ్చు. మళ్ళీ గారే వేయాలని రూల్ ఏమి లేదు. చాలా హెల్దీ ఫుడ్, చక్కగా ఉంటుంది. అది పెద్ద మంట పెట్టుకోకుండా సమానంగా పెట్టుకుని లోతు మూగుడు అనుకో అమ్మా, చక్కగా ఉంటుంది. ఇంకోటి పడద్దు అనుకున్నాను, పట్టదో ఖాళీగా నిదానంగా సిమ్లో పెట్టుకోవాల్చుకోండి అమ్మా. మనం మినపగారు వేసేసినట్టు వేసేయకూడదు, ఇది కొంచెం బలుపు ఉంటుంది. అన్ని బలుబైన వస్తువులు అందులో. బియ్యం కూడా ఉన్నాయి కదా, మీరు ఎటువైతే రేషన్ బియ్యం లేదనుకుంటే ఇంట్లో ఉన్నాయి అంతా కాదు, ఇవన్నిటి మీద ఓ గుప్పుడు తగ్గించుకోండి అంతే. బియ్యం ఎప్పుడైతే వేసామో గ్యాస్ ఫామ్ అవ్వదు, అది మెయిన్. ఇది ఎక్కువ కర్ణాటకలో మా వదిన మాకు అపరాలు పండి అమ్మ, అక్కడ కందులు మినువులు పెసలను అవన్నీ జల్లిచ్చేసి ఒక నూక ఉంటుంది. అప్పట్లో ఇంత అవకాశాలు లేవు కదా, తిరగల మీద ఇసిరివారు. మా వదిన ఇవన్నీ ఒక అరబత్తాడైతే పక్కన ఇటు నానబెట్టి మా అమ్మమ్మగారు రుబ్బి ఇచ్చేది, మా వదిన వేసేది మాట. పత్తి కంపలు పోయేప్పుడు, గ్యాసులు కాదు, చక్కగా వేసేది అప్పట్లో. ఇదేదో కొత్తగా యూట్యూబ్లో చూసింది కాదు ఇది, పాతకాలం అంటే. అప్పట్లో అన్ని నూకలు, రోట్లో ఇసురుతూ మళ్ళీ నూక వచ్చేసేది. ఆ నూక పాడు చేయకుండా చక్కగా సిట్లో కలిపేవారు, పాలు బాగా ఇస్తాయని, గేదెలకి పాలు బాగా ఇస్తాయని చెప్పి మా అమ్మమ్మ గారు రుబ్బేవారు. చిక్కుడు పాదులు పెట్టేవాడు మా అన్నయ్య, మాకు పెద్ద దొడ్డు మాట కర్ణాటకలో. ఆ చిక్కుడు గింజలన్నీ ఎండిపోయాక బత్తాలతో తీసి చెరిగి నానబెట్టి చిక్కుడు గింజలు గుగ్గీలేసి చిక్కుడు గింజలు వడలేసేది మా అమ్మమ్మ గారు. ఇవన్నీ గుర్తు తెచ్చుకోవడానికి నాకు యూట్యూబ్ ఇచ్చాడేమో దేవుడు. ఎన్ని వేల ఎన్ని లక్షల మందితో చెప్పుకుంటున్నాను నేను ఇప్పుడు ఇవన్నీ అమ్మా. అది పిల్లలు తింటారమ్మా అని వేసేవారు. నాకు నా పెళ్ళయ్యి మా పాప పుట్టే వరకు కూడా ఇడ్లీ రవ్వ వేస్తారని తెలీదు. వరి రవ్వ వేసుకుంటారు కర్ణాటకలో, సోనా మైసూర్ రవ్వ ఆడుకుని వరి రవ్వతోనే ఇడ్లీ. ఇప్పుడు నేర్చేసి వేస్తున్నారు కానమ్మా, సన్నగా ఆడతారు అక్కడ రవ్వరా.
పాతకాలం అయ్యే వచ్చేస్తున్నాయి ఇప్పుడు అన్నీ. ఒకసారి వర్రవ్వతో ఇడ్లీ వేసి చూపిస్తాను చక్కగా. మా ఇంట్లో పిల్లలతో ఉండేవాళ్ళు చక్కగాను వేడి వేడిగా. 20 గేదెలు ఉన్నా కూడా టీ ఇచ్చేది కదా మా వదిని. అలవాటు అయిపోద్ది పిల్లలు కదా అని చెప్పి తాగితే కనుక పాలు తాగండి అనేది, లేకపోతే హార్లిక్స్ కలుపుకోండి అనేది అంతే. నాకు ఈ మధ్యకాలంలో గత 10 సంవత్సరాల టీ అలవాటు అయింది. టీ ఏంటో తెలీదు. బోల్డ్ పాలు, బోల్డ్ జున్ను. ఓకేనమ్మా, 3 వాయిలు ఇయ్యి వేస్తా ఉంటున్నాను, పట్టుకెళ్తా ఉంటున్నారు. మా మనవలాళ్ళు వచ్చారు, తలకు రెండు తింటారు. వేడివేడిగా అయితే బాగుంటాయమ్మా. చక్కగా ఆలస్యమని అనుకోకండి, వేడిగా తినండి, గుల్లగా ఉంటాయి. ఓకేనా బంగారం? చక్కగా వేడి వేడిగా నాలుగేసి కాడికి తిని, ఇంట్లో అరటిపళ్ళు ఉన్నాయి, జ్యూస్ చేయాలి. చక్కెరగాలి అస్సలు నిలవ ఉండలేదు. 2 అత్తాలు పట్టుకొచ్చేసి చక్కగా అయ్యో వేసాను 2 ఆయిల్ పట్టుకెళ్తా ఉంటున్నారు పిల్లలు. అమ్మా అరటిపళ్ళు ఉన్నాయి, చక్కెరగాయలు అరటిపళ్ళు చక్కగా జ్యూస్ చేసి చూపిద్దామని చెప్పి. ఓకేనమ్మా, నచ్చితే మరి ఇలాగ వేసుకోండి చక్కగాను, చాలా బాగుంటుంది హెల్తీ ఫుడ్. ఒక పిల్లలందరూ తినేస్తున్నారు వేసానని చెప్పి. అయ్యో ఇంకా వస్తారా, వచ్చే వాళ్ళకి వేడిగా వేసి చూపిద్దామని చెప్పి. ఓకేనమ్మా, మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మంచి వంటలతో ఇంకా 4 రోజులు ఉంది, వచ్చేస్తుంది విజయదశమి. మళ్ళీ అప్పుడు ఏమైనా స్పెషల్గా చేస్తే ఎలా చూపిస్తాను, ఇలా 2 వీడియోలు ఇలా చూపిస్తాను. చక్కగా చేసుకోండి, చాలా బాగుంటుంది. వేడివేడిగా తినండి, ఆరోగ్యానికి మంచిది. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. మీరు మట్టుకి తప్పకుండా నా వీడియోలు చూస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye.